హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజైతే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే అసలు ఈ సమాజం ఎటు పోతుందో, అసలు ఈ జనాలు, ఈ స్టూడెంట్స్ అసలు రాబోయే తరాలు అసలు చదువుకుంటారో, అసలు తల్లిదండ్రులు వాళ్ళు చదివేయడానికి కూడా ఇష్టపడతారో లేదో కూడా అర్థం కాకుండా ఉందండి. మనం చూస్తేనేమో కోల్కతా డాక్టర్ రేప్ కేసు, అది అట్లా అసలు అది ఇంతవరకు దాని గురించి ఏమీ తెలియలేదు. ఎవరు చేశారన్నది ఏంటనేది ఇంతవరకు దాని గురించి ఏం తేల్చలేదు. తేల్చక ముందలే మళ్ళీ ఇది గుడ్లవల్లేరు కృష్ణా జిల్లా కాలేజీలో బీటెక్ కాలేజీలో మళ్ళీ వాష్రూముల్లో కెమెరాలు అంటండి. అసలు ఏంటో ఈ సమాజం ఎటు పోతుందో ఏంటో, భవిష్యత్తులో ఆడపిల్లలను కూడా చదివిస్తారో లేదో కూడా తెలియకుండా ఉందండి. అయితే అక్కడ ఆ కాలేజీలో చదువుకుంటున్న అమ్మాయే సరదా కోసం ఇంకో అబ్బాయితో కలిసి వాష్రూమ్లో అయితే కెమెరాలు పెట్టిందంటండి. పెట్టి వాళ్ళిద్దరు కలిసి వేరే అబ్బాయిలకు అమ్ముతున్నారంట. వీడియోలు అయితే 300 వీడియోలు ఉన్నాయంట వాళ్ళ దగ్గర. అసలు పాపము వాళ్ళ భవిష్యత్తు ఏంటో, ఆ పిల్లల భవిష్యత్తు ఏంటో ఏం అర్థం కాకుండా ఉందండి. అయినా అసలు ఏంటో చిలిపి చేష్టలు అంటండి. ఏం చిలిపి చేష్టలు, వాళ్ళ బొంద చేష్టలు అసలు. ఇట్లా అయితే హాస్టల్లో చదివించాలన్నా అసలు పిల్లల్ని చాలా తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరం ఉంటుందండి. అసలు తోటి విద్యార్థిని ఎట్లా చేసిందంటే ఇంకా అసలు ఇంకెవరిని నమ్మాలి సమాజంలో, ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఆ కాలేజీలో చదివే స్టూడెంట్సే ఆ కాలేజీలో ఇంత కెమెరాలు పెట్టి ఇంత చేసిందంటే అసలు బాబు. ఈ స్టూడెంట్స్ వెళ్ళి వాళ్ళనైతే అబ్బాయిని అయితే చితక్కొట్టారండి. చితక్కొట్టారు. ఇంకైతే నాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ తెలుసు. అయితే ఇంకా అబ్బాయిని మరి పోలీసులు అదుపులో తీసుకున్నారా లేదా నాకైతే తెలీదు. ఇంకా స్టూడెంట్స్ కూడా అమ్మాయి రూమ్ దగ్గర చాలాసేపు అమ్మాయిని బట్టి ఇటు వెళ్ళనీయకుండా అక్కడే మేము రూమ్ దగ్గరే ఉన్నాము, బయటికి రానియకుండా మేము అక్కడే కూర్చుని ఉన్నామని చెప్తున్నారు. ఇంకా మరి ఆ అమ్మాయి ఏమైందో మరి నాకు అంతవరకే చూశాను నేనైతే. బాధేసింది నాకైతే, బాధేసి మాట్లాడదామని వచ్చానండి. అసలు ఏంటో ఈ సమాజం ఏంటో ఇది. మొన్నటిదాకానేమో రేప్ కేసులు, సరే అది ఎట్లా ఇంకా దాని యొక్క కొలిక్కి కూడా రాకతలిగిన మళ్ళీ ఈ కెమెరాలు అంటే వీళ్ళకి పిచ్చి పట్టి మదాలేసి ఈ పనుల మీద ఉంటున్నారు. తల్లిదండ్రులు కష్టపడి అసలు వాళ్ళు కష్టం. నేను ఒక రైతు ఫ్యామిలీ నుంచే వచ్చానండి. మా నాన్న ఎంత కష్టపడి మమ్మల్ని చదివించాడో నాకు తెలుసు. మా నాన్న ఏమి మా నాయనమ్మ వాళ్ళు మాకు ఏం ఆస్తులు ఇవ్వలేదు. మా నాన్నకి 2 రెక్కలు ఇచ్చి కష్టపడమని 2 రెక్కలు ఇచ్చారు అంతేను. మా నాన్నకి అసలు ఏమి ఆస్తులు లేవు, ఏమీ లేవండి. ఈ రోజు ఆ రోజు అని లేకుండా ప్రతిరోజు ఏ పని ఉంటే ఆ పని, ఈ కూర ఆ కూర అనేది ఏం లేదు, ఏది ఉంటే అది తినేసి రోజు ఏ పనికి వెళ్ళి మమ్మల్ని చదివించారండి. నేనైతే డిగ్రీ చదువుకున్నాను. నాకు మా తల్లిదండ్రుల విలువ బాగా తెలుసండి. నేను ఇప్పటికైనా సరే, నాకు పెళ్ళయ్యి 8 సంవత్సరాలు, మా ఆయన మా తల్లిదండ్రులు అన్నా సరే నేను ఒక్క మాట కూడా మా అమ్మోళ్ళకి చెప్పను. ఎందుకంటే నన్ను కన్నందుకు వాళ్ళు బాధపడకూడదు. చావైనా బ్రతికైనా అది మా అమ్మకి మాత్రం తెలియకూడదు. నేను సంతోషంగా ఉన్నానని మాత్రమే మా అమ్మకి తెలియాలి. ఎందుకంటే వాళ్ళ కష్టం నాకు తెలుసు. ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులు కష్టపెట్టబాకండి. వాళ్ళు కష్టపడి మనల్ని చదివిస్తున్నారు. అది వృధా అయితే మీరు చేయొద్దు. అందరూ బాగా చదువుకోండి, పిచ్చి వేషాలు వేయకండి.